Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసు ప్రభువు వారిలో ఏ దోషము కనబడలేదు అని చెప్పింది ఎవరు? ఆప్షన్ ఏ పిలాతు, ఆప్షన్ బి కయప, ఆప్షన్ సి హేరోదు, ఆప్షన్ డి కైసరు. సరి అయిన జవాబు పిలాతు. పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ ఈ మనుష్యుని యందు నాకు ఏ నేరము కనబడలేదు అనెను. ఇది లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం. Have a nice day.